ఏమిటమ్మా అక్క చెల్లెలిద్దరు నవ్వుకుంటున్నారు?
చూడు నాన్న, యోగా అని చెప్పి ఊపిరి పీల్చుకోకుండా కూర్చుంటుంది.
అలా ఎందుకు చేస్తావమ్మా? నువ్వు అలా చేస్తే నిన్ను మేమేదో చేసామని మీ అమ్మ మా ఇద్దరిని ఆడిపోసుకుంటుంది.
ఏంటో మీరు మాట్లాడేదేమీ నాకు అర్థం కావడం లేదు. నేను వెళ్తాను.
అంటే మాట్లాడి మాట్లాడి నా నోరు పడిపోవాలే తప్ప తమరు ఉలకరు పలకరన్నమాట. ఆ ఏడు పాపి, ఇక నేను కాసింత కాఫీ చుక్క నా మొహాన్ని కొట్టు.
నేను ఆగను, మా అమ్మకు చూపిస్తాను.
ఏ పింకీ ఆగు, బొమ్మ ఇచ్చేయి. అరే పింకీ, ఏ పింకీ పింకీ
పింకీ, ఏంటి అది?
అది
అదే ఏమిటది అని.
అంటే అది అది
అదేమో ఆ బొమ్మ.
బొమ్మ?
అక్క మరేమో ఆ బొమ్మ.
అంటే బొమ్మ అంటే బొమ్మే, అంటే బొమ్మే అంటే పిక్చరు, పిక్చర్ అంటే సినిమా పిక్చర్ అనుకున్నారు కాదండి, ఇది నిజంగా బొమ్మే, అంటే పెయింటింగ్ అన్నమాట.
పింకీ, ఆ బొమ్మ అతనికి ఇచ్చేసాయి.
తీసుకో, మా అమ్మతో చెప్తానుండు.
ఈ పిల్ల ఎక్కడండి బాబు?
అవును, బొమ్మంటే ఎందుకంత కంగారు పడ్డారు? అది నా బొమ్మ కాదు కదా.
అబ్బే అస్సలు కాదండి, నా ఉద్యోగానికి అవసరమైన బొమ్మ ఇది. నాలో ఉత్సాహాన్ని ఉత్తేజాన్ని నింపే బొమ్మ ఇది. నా చేతివేళ్లలో జీవాన్ని నింపే అపురూపమైన చిత్రం ఇది. నా గుండె గదిలో అపురూపంగా దాచుకున్న అద్భుతమైన రంగుల హరివిల్లది. అది ఏమైంది? పోన్లే, వినకపోవడమే మంచిదైంది.
May I come in sir?
Yes,
Sir,
please be seated.
thank you. చెప్పండి సార్.
చెన్నై నుండి ఇంకో ఆర్డర్ వచ్చింది. చాలా రెప్యూటెడ్ ఫర్మ్. ఆ ఆర్డర్ మనకు పడితే మార్కెట్లో మన ఫర్మ్ వాల్యూ చాలా పెరుగుతుంది.
You'll definitely get that order sir.
Thank you. నా ఆర్గనైజింగ్ స్కిల్స్ కన్నా నీ హార్డ్ వర్క్ ఈ ఫర్మ్కి చాలా ప్లస్ పాయింట్ అయింది మమత.
నాదే ఉంది సార్. ఈ కంపెనీలో నేను చిన్న బోల్ట్ లాంటి దాన్ని.
You know, చిన్న బోల్ట్ వల్ల పెద్ద మెషినరీ కూడా ఆగిపోవచ్చు.
సార్, మీరెందుకు పిలిచినట్టున్నారు?
అవునవును, ఆ చెన్నై ఆర్డర్కి మంచి డిజైన్స్ పంపించాలి. ఫస్ట్ ఆర్డర్లోనే వాళ్ళని ఇంప్రెస్ చేయాలి. అందుకనే కొత్త స్కెచెస్ గీయమని మన రాజుకు చెప్పాను. You know ఆ రాజు
రాజు
మొన్నేవో 2-3 రఫ్ స్కెచెస్ వేశాడు, కానీ అవే అంత బాలేవు.
మీరే అన్నారు కదా రఫ్ స్కెచ్లని, ఫినిష్ అయ్యాక తప్పకుండా బాగుంటాయి సార్.
తప్పకుండా బాగుంటాయని నీకెలా తెలుసు?
అతనిలో టాలెంట్ ఉంది కాబట్టి.
అతని టాలెంట్ నువ్వెప్పుడు చూసావు?
అతని టాలెంట్ నాకు తెలుసు కాబట్టి.
అవునవును, అతను మీ ఇంట్లోనే ఉండేవాడు కదా, మంచి ఎక్స్పర్టేనా?
అంతగా తెలీదు, నాన్నగారు చెప్తుంటే విన్నాను.
ఏంటో అతని వర్క్ విషయంలో నేనేం పెద్దగా సాటిస్ఫై కాలేదు.
No doubt sir, he's very talented. అతనిలో మంచి కళ ఉంది. అతని ఆర్ట్ని మన కంపెనీకి ప్రాపర్గా యూజ్ చేసుకోవడం బెటర్.
అరే, ఎందుకంత ఎమోషనల్గా ఫీల్ అయ్యావు?
అబ్బే అదేం లేదు సార్, ఎక్కడ టాలెంట్ ఉన్నా మీలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయాలి కదా సార్.
మనిషి ఎలాంటి వాడు?
అదేమో నాకు తెలియదు సార్, బట్ వర్క్ విషయంలో మాత్రం అతను చాలా సిన్సియర్.
ఓకే, నిన్నటి ముంబై ప్రాజెక్ట్ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి పంపించేశారా?
ఇప్పుడే పంపిస్తాను sir. May I go now
Okay, you may go. Miss Mamata, రాజును ఒకసారి లోపలికి పంపించండి.
sir? Okay sir. Ramu,
Madam.
రాజుగారిని ఎండి గారు పిలిచారు, వెళ్ళి చెప్పు.
Okay madam.
Mamata గారు, మమత గారు ఒక్క నిమిషం. ఇప్పుడే కదండి మీరు ఎండి గారి రూమ్ నుంచి బయటకు వచ్చింది. ఆ ముక్కేదో మీ నోటితో చెప్తే బాగుండేది కదా.
ఎవరు చెప్పారన్నది కాదు, ఎవరు పిలిచారన్నది ముఖ్యం. ఇది ఆఫీస్.
నిజమేనండి, ఆ సంగతి నేను మర్చిపోయాను. అన్నట్టు మీ హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంటుందండి.
Thanks అండి.
అవును, ఇంతకీ ఎండి గారు నన్ను ఎందుకు పిలిచారండి?
భోజనానికి. లేకపోతే ఏమిటండి, లోపలికి వెళ్తే మీకే తెలుస్తుంది కదా, వెళ్ళండి.
అంటే అది కాదండి, ఇప్పుడు మ్యాటర్ సీరియస్ కామెడీ తెలుసుకున్నాం అనుకోండి, బాగా ప్రిపేర్ అయ్యి లోపలికి వెళ్ళొచ్చు కదా.
ఆహా, సీరియస్ అయితే ఎలా వెళ్తారు, కామెడీ అయితే ఎలా వెళ్తారు?
ఇప్పుడు కామెడీ అనుకోండి, ఇలా వెళ్తాను, hello sir, good morning, how are you, ఇలా వెళ్తాను.
మరి సీరియస్ అయితే?
గుడ్ మార్నింగ్ సార్, ఎందుకో పిలిచారట అంటూ వెళ్తాను.
మీరు పెయింటర్ కన్నా సినీ ఫీల్డ్లో ట్రై చేసుంటే మంచి యాక్టర్ అయి ఉండేవారండి.
నేను మంచి నటుడిని కాదని ఎవరు చెప్పారండి?
అది తెలుస్తూనే ఉందిగా. ఏంటలా చూస్తున్నారు?
మమత గారు, మీరు చాలా అందంగా ఉంటారని మీ అద్దం ఒక్కసారి కూడా మీకు చెప్పలేదా?
అద్దానికి నోరుండదు కదా.
నా మనసుని అర్థం చేసి నా నోటితో చెప్తున్నాగా.
ఏంటి?
అదే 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 ఆ సీరియస్నెస్ వద్దండి. కనీసం నేను కనపడినప్పుడల్లా శాంపుల్గా నవ్వుతూ ఉండండి, లేదా చూసే వాళ్ళందరూ మీకు అసలు నవ్వడమే రాదనుకుంటారు.
ముందు వెళ్ళి ఎండి గారిని కలవండి.
ఓ, ఆ సంగతే మర్చిపోయాను. ఓ thank.
May come in sir?
Yes, please come in. Mister Raju, మొన్న ఇచ్చిన మోడల్ డిజైన్స్ గీసావా?
గీశాను సార్, కానీ నాకే అవి సాటిస్ఫాక్టరీగా అనిపించలేదు సార్.
మరెలా? మనం వెంటనే చెన్నైకి పంపి తీరాలి. ఏదో ఒకటి పంపటం నాకు తెలుసు, కానీ మనం పంపించేది ఓకే తీరాలి.
సార్, దీన్ని ఒకసారి చూడండి.
వావ్, మార్వలస్, చాలా బాగుంది. Very good. అవును, మమత ఫేస్ కట్లా ఉంది.
నేను చాలామంది అమ్మాయిల బొమ్మలు గీసి ట్రై చేశాను, కానీ ఏది సాటిస్ఫై కాలేదు. అందుకే ఇది గీశాను.
Simply super. మనం అనుకున్న ట్రెడిషనల్ లుక్ అత్తిగినట్లు సరిపోయింది. You are great.
ఆ గ్రేట్నెస్ నాది కాదు సార్, మమతది. ఆ అమ్మాయి మొహంలోనే ఏదో ఆకర్షణ శక్తి ఉంది సార్.
నా ఫీలింగు అదే.
ఆ అమ్మాయి చిరునవ్వులో ఎదుటివారి విషాదాన్ని నెట్టేసే మంత్రశక్తి ఏదో ఉంది సార్.
ఎస్,
ఆమె చూపులోనే గుండెల్ని తాకి హృదయ స్పందల్ని నియంత్రించి సేద తీర్చు గుణమేదో ఉంది sir.
you are 100% correct.
Yes sir.
ఇది వెంటనే తీసుకుని వెళ్ళి ఫ్రేమ్ చేయించి తీసుకునిరా.
Okay sir.
Sir, మరి చెన్నైకి పంపడానికి?
పంపుదాం. ఇలాంటి ఫిగర్ ఇంకొకటికి. Any problem?
No sir, ఆ బొమ్మ ఎన్నిసార్లైనా గీస్తాను. నా చేతి వేళ్లకు ఆ బొమ్మలోని ప్రతి గీత అలవాటైపోయింది sir.
There you are. వర్క్లో నీ డెడికేషన్ అది. నేను అనుకున్న డిజైన్ను అచ్చుగుద్దినట్టు తెచ్చావు. ఈ మోడల్ పంపితే మనకు ఏ ఆర్డర్ అయినా కన్ఫర్మ్ అవుతుంది. అందుకే ఈ నెల నుండి నీ జీతం 1000 రూపాయలు పెంచుతున్నాను.
ఓహ్, thank you sir.
1 minute. Hello, Neelakantha గారు. Raju, just excuse me for 5 minutes.
అలాగే సార్.
ఇదేమిటే ఈ పువ్వులని ఏమిటి, ఆటేమిటి?
రాత్రి టీవీలో తెలుగు సినిమా చూశానమ్మా. అందులో వాళ్ళు ఈ పూలతోనే ఆడుకున్నారు. అందుకే నేను కూడా పూలు కొని వాటితో ఆడుకుంటున్నాను.
ఏమిటి రాత్రి సినిమా చూసి పువ్వులు కొన్నావా?
ఆ అవునమ్మా. ఇప్పుడు మనిద్దరం తొక్కుడు బిళ్ళ ఆడుకుందామా?
కాళ్ళు ఎరగొడతాను, కదలకుండా తిన్నగా ఒక చోట కూర్చో.
ఎందుకే అలా చికాకు పడతావు? అదే అక్కయితే ఎంచక్కా ఆడుకొనిచ్చేది.
ఆడుకొనిస్తుంది, దానికే మహారాణిలా ఉద్యోగం చేసుకుంటుంది. నువ్వు ఉన్నావు ఎందుకు? ఇదిగో ఇలాంటి పిచ్చి పిచ్చి ఆటలన్నీ ఆడుతున్నావు. దాని ఆట కట్టిస్తాను.
అక్కయ్య కూడా ఆఫీస్లో ఇలాగే ఆడుకుంటుందా?
నోరుమి, నిన్ను అదుపులో పెట్టలేకపోతున్నాను, దాన్ని అణచలేకపోతున్నాను.
అణుస్తాను అణుస్తాను. దాన్ని దారిలో పెట్టాలంటే ఒకటే ఉపాయం.
ఏంటి అది?
బొంబాయిలో ఉన్న మా తమ్ముణ్ణి పిలిస్తే వాడే దాన్ని పొగరంతా అణుస్తాడు.
అయ్యి బొంబాయి మావయ్య అక్కడేం చేస్తున్నాడు?
ఏమోనమ్మా, నాకే సరిగ్గా అర్థమై చావదు. పెద్ద పెద్ద సినిమా వాళ్ళకి ఫైనాన్స్ ఇస్తుంటాడంట.
అలాగా?
ఆ సరే గాని మీ మావయ్య ఫోన్ చేద్దాం, రా రా.
अरे साले ये डब्बा निकाल रे, जल्दी निकालो। कौन है?
భ్రమరామాహే.
ब्रह्म ब्रह्मा? कौन सी ब्रह्म ब्रह्मा?
ఓరి నీ జిమ్మడా, నాకు తెలుగే అరకొరగా వస్తుందంటే మళ్ళీ నీ పిచ్చి కోతలేమిటి?
अरे कौन होना जी आपको, बोलो।
మిశ్రా హై.
मिश्रा? అరే కోన్ హై రే మిశ్రా?
उन सेठ जी आपके घर के पीछे शेड में रहता ना।
అరే వాడా, అరే వాడు బయటికి వెళ్ళాడు మామా.
ఓరి దరిద్రుడా, నా తమ్ముణ్ణి పట్టుకుని వాడు వీడు అంటావా?
అరే చుప్, అసలు సంగతి ఏంటో చెప్పవమ్మా.
ఇదిగో వాడొస్తే.
కోన్ వస్తే?
అదేరా బాబు, మా తమ్ముడు వస్తే మీ అక్క ఫోన్ చేసిందని చెప్పు, త్వరగా రమ్మను.
అచ్చా ఠీక్ హై ఠీక్ హై.
టీకు లేదు టేకు లేదు, నోరు మూసుకుని ఫోన్ పెట్టేయ్. పెట్టేరా.
అరే ఆ పాగల్గాడికి ఫోన్ వస్తే మనల్ని పరిచయం చేస్తుంది.
అమ్మయ్యా, నేనిప్పుడు నిశ్చింతగా నిద్రపోవచ్చు.
నిద్రొస్తుందా అమ్మా?
కాదే, మీ మావయ్య వస్తున్నాడుగా, వాడలా దిగ్గానే దాని నెత్తి మీద ఉన్న జేజమ్మని దింపుతాడు.
జేజమ్మంటే ఎవరే?
నా తలరాత పదవే.
चोर चोर, దొంగ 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 చోర్, మేరా బ్యాగ్, మేరా బ్యాగ్ दे रे. अरे अरे मेरा బ్యాగ్ పట్టుకో పట్టుకోండి.
బాబోయ్, జనం వచ్చేస్తున్నారు. వీళ్ళకి కానీ దొరికానంటే ఏ కీలు కాకీలు విరిచేసి ఏ సున్న బట్టిలోనే కలిపేస్తారు. వీళ్ళ నుంచి తప్పించుకోవడానికి ఏదో ప్లాన్ వేయాలి.
అరే మేరా బ్యాగ్ दे రే సాలే, మేరా బ్యాగ్ दे రే.
టైరో టైరో కైకు మేరే పిచ్చే బాగరాయ్.
ఏయ్, బ్యాగ్ కొట్టేస్తే కొట్టక కాళ్ళకి దండం పెట్టి కొబ్బరికాయ కొడతా అనుకున్నారా?
ఆహా, ఆఫ్టర్ ఆల్ బ్యాగ్ కొట్టేసేందుకు నా వెంట పడుతున్నారా? అసలు నేను మాట్లాడుతాను, ఈ సమాజంలో, ఈ లోకంలో, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో అసలు దొంగతనం చేయింది ఎవరు? ఎవరు చేయలేదు దొంగతనం? పుట్టిన దగ్గర నుంచి చచ్చిపోయిన దాకా ఇప్పటిదాకా నువ్వు దొంగతనం చేయలేదని గుండె మీద ప్రమాణం చేసి చెప్పగలవా? ఆ మాటకొస్తే ఈ ప్రపంచంలో నువ్వు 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 అందరూ దొంగలే. అందాక ఎందుకు లార్డ్ యమ, హలో లార్డ్ యమ తెలుసా నీకు? యమధర్మరాజు ఆయన ఏం చేస్తున్నాడు? మనందరికి చెప్పకుండా మన ప్రాణాలు ఇప్పటికీ దొంగతనం చేసుకుంటూ వెళ్తున్నాడు. ఇంతమంది ఇన్ని పెద్ద పెద్ద దొంగతనాలు చేయగలేంది, నేను ఆఫ్టర్ ఆల్ బ్యాగ్ దొంగతనం చేస్తే తప్పైందా? ఆహా, అయినా మీరు మనసు పెట్టి ఆలోచించండి. నేను ఇతరుల సొమ్ము కొట్టేసే ఫేస్ అనాది, ఇతరుల సొమ్ము కోసం కక్కుర్తిపడే వెధవని కాదు నేను. అయినా నేను కావాలని దొంగతనం చేశా అనుకుంటున్నారా? లేదు, ఇదంతా ఉత్తుత్తునే. ఉళక్ ఉళక్ ఉళక్. జంతర్ మంతర్ టీవీ ఛానల్ వాళ్ళు పైనుంచి హెలికాప్టర్లో షూటింగ్ చేస్తున్నారు. కావాలంటే అందరు పైకి చూడండి.
अरे कहाँ है बे हेलीकॉप्टर साले, कहाँ है रे?
ఓ ఓ మీకు కనపడలేదు కదా, నాకు తెలుసు. వాళ్ళు పవర్ఫుల్ జూమ్ లెన్స్ కెమెరా తోటి పైనుంచి కంటి కనపడకుండా షూట్ చేస్తున్నారు అనమాట. నేను చెప్పింది అబద్ధం అయితే మీరు ఈ క్షణాన్ని ఇంటికెళ్ళి టీవీలో చూడండి, ఎందుకంటే ఇప్పుడు వచ్చేది లైవ్ షో అనమాట, టీవీలో కనపడుతుంది. మీరంతా వెళ్ళి ఇళ్లలో చూసుకోండి. అసలు ఇదంతా ఎందుకో తెలుసా? మీలో ఎంతమంది సాటి మనిషి బాధపడుతుంటే మీలో మానవత్వం ఉందా, మంచితనం ఉందా అని తెలుసుకోవడం కోసమే చేస్తున్న ప్రయత్నం. అందుకాబట్టి మీరందరూ సహకరించాలని.
अरे पूरे कहानियां बोल रहे हैं, मारो रे साले को, मारो, अरे मारो अरे मारो रे साले।
అయ్యో వామ్మో, ఈ బాంబే వాళ్ళు తెలివి మీరిపోయారు.
ए मिश्रा, तुम्हारी बहन हैदराबाद से फोन करी रे भाई।
మేరా బహన్ హైదరాబాద్ సే.
हाँ हैदराबाद से, चल चल जल्दी।
అచ్చా అచ్చా, శుక్రియా శుక్రియా.
हाँ।
Excuse me sir.
Who is it? Raa Mamata, be seated,
Thank you sir.
take your seat.
Yes sir.
అవును, ముంబైకి పంపించేసావా?
యా, కొరియర్కి ఇచ్చేసాను సార్.
గుడ్. చెప్పానుగా మమత, మన చెన్నై ఆర్డర్కి మార్వలస్ డిజైన్స్ పంపించాలని. ఈ మోడల్స్ డిజైన్ చూడు.
సార్, మనం డిస్కస్ చేసిన ఎఫెక్ట్స్ వీటిలో కనిపించడం లేదే.
<laughs> నాకు కనిపించలేదు.
వీటిలో ఉండాల్సినంత చార్మ్ లేదేమో అనిపిస్తోంది సార్.
నాకు అలాగే అనిపించింది.
సార్, వీటికన్నా మనం వేరే ఏదైనా ట్రై చేస్తే బెటరేమో.
ఫైనల్గా ఒకటి చూసా, ఓకే చేద్దాం అనుకుంటున్నా. మమత, నేను ఏ డిజైన్ అయినా నీకు చూపించి నువ్వు ఓకేనంటేగా నేను పంపిస్తూ ఉంటాను.
అవును సార్.
కానీ ఈ ఫిగర్ని మాత్రం నీ సలహా తీసుకోకుండానే కన్ఫర్మ్ చేశాను.
మిమ్మల్ని అంతగా ఇంప్రెస్ చేసిందంటే అది తప్పకుండా ఒక గొప్ప మోడల్ ఫోటో అయి ఉంటుంది సార్.
Absolutely correct Mamata. ఆ మోడల్ మోహన్లో ఏదో చెప్పలేని ఆకర్షణ ఉంది.
ఆహా,
ఆ చిరునవ్వులో ఎదుటి వ్యక్తిలోని బాధను తీసేసే మంత్రశక్తి ఏదో ఉంది.
నిజంగానా సార్?
ఆ చూపులోనే గుండెను తాకి హార్ట్ బీట్ను కంట్రోల్ చేసే డివైన్ క్వాలిటీ ఏదో ఉంది.
సార్, మీరు ఇంతగా చెప్తుంటే ఆ మోడల్ని వెంటనే చూసేయాలని నాకు యాంగ్జైటీగా ఉంది.
తప్పకుండా చూడాల్సిందే నువ్వు.